గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత, గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను. దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం 2, వ్యయం 14 అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే 2 రూపాయలు సంపాదించి 14 రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర 2 రూపాయలు ఉంటే 14 ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే 2 రూపాయలు సంపాదించి 14 రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర 2 రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం 3, అవమానం 6 అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. మేషరాశి వారికి అంటే ఎవరెవరు ఈ మేషరాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదం వారు కూడా ఈ మేషరాశిలోకి వస్తారు.
అలాగే పేరును బట్టి చూసుకునేవారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీరు అందరూ కూడా మేషరాశిలోకి వస్తారు. కాబట్టి మేషరాశిని చూసుకోండి. మేషరాశి వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయము 2, వ్యయం 14గా కనపడుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగానే ఆదాయం కన్నా వ్యయం ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ఖర్చులని చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాలి. అప్పులు పెరిగే అవకాశాలు, రుణ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, లావాదేవీ వ్యవహారాలు ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులు కానీ దుబారా ఖర్చులు కానీ చాలా శాతం తగ్గించుకోవడం మంచిది. అలాగే ఏదైనా ఒక వస్తువు చూసిందల్లా కొనేసుకోవాలి అనుకునేటటువంటి ఆత్రత కాకుండా ఆ వస్తువు మనకి అవసరమా కాదా, దానివల్ల మనకి ఏదైనా ఉపయోగం ఉందా లేదా, ఇంత ఖర్చు పెడితే మళ్ళీ మనం తిరిగి మళ్ళీ దాన్ని పొందగలమా లేదా అనేటటువంటి విషయాలని అంచనా వేసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఇల్లులు కట్టేటప్పుడు, గృహాలు కొనేటప్పుడు, వాహనాలు కొనేటప్పుడు విపరీతంగా ఖర్చులు కనపడుతున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో ఆచితూచి వ్యవహరించడం ఈ రాశి వారికి ఈ యొక్క సంవత్సరం ముఖ్య సూచన. ఇక రాజపూజ్యం 5, అవమానం 7గా ఉండబోతోంది. ఇక్కడ కూడా ఏంటంటే కనుక మీ ఎదుగుదల చూసి ఆనందించే వాళ్ళు తక్కువగా ఉంటే మిమ్మల్ని పాడు చేయాలనుకునేవారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, నరదిష్టి నరఘోష విపరీతంగా ఉన్నాయి. తద్వారా మీకు సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, లేదా వ్యవహారం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, శత్రువులతో ఇంకా జాగ్రత్తగా ఉండండి, నమ్మక ద్రోహాలు ఉన్నాయి ఇంకా చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ సంవత్సరం బాగా కనపడుతోంది. అయితే ఇంకా గ్రహస్థితి అంటే గోచారగతులు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి కూడా రాహువు మీనరాశిలోనే లోహమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ఏంటి పరిస్థితి అంటే కనుక కొంచెం కష్టాలు ఎక్కువగా ఉంటాయి, ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, ఈతి బాధలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొంచెం మనోవేదన ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి కొంచెం మనసుని దృఢంగా ఉంచుకోవాల్సిన అవసరం, దైవ చింతన, దైవ బలము, ఆధ్యాత్మికపరమైనటువంటి అవసరము బాగా కనపడుతోంది. ఇక 16వ తారీఖు మే 2025 నుంచి కూడా రాహువు కుంభరాశిలోకి రావడం వలన ముఖ్యంగా స్వర్ణమూర్తి అవుతాడు. అప్పుడు కొంచెం అనుకూలత కనపడుతుంది. అంటే కొంచెం మే తర్వాత మళ్ళీ కొంచెం పర్వాలేదు, అనుకూలమైన పరిస్థితి కనపడుతుంది. అలాగే శని సంవత్సరం అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు, ఇందులోనూ లోహమూర్తిగా సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి మీకు దీనివల్ల మాత్రం ప్రభావం బాగా తీవ్రంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అందులో ఏళ్ళనాటి శని ఒకటి ప్రారంభం అవుతుంది కాబట్టి, ప్రారంభం అయ్యింది కాబట్టి చికాకులు, ధన నష్టం, అనారోగ్య సమస్యలు, తండ్రికి కష్టం కానీ, తండ్రికి నష్టం కానీ, తండ్రికి ప్రమాదాలు జరగడం కానీ, ఈ తండ్రి తరపు నుంచి సమస్య ఉన్నటువంటి సమస్యలు ఇలాంటివి బాగా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం గురుడు ప్రారంభంలోనేమో వృషభంలో ఉంటాడు, రజతమూర్తిగా సంచరిస్తాడు. అప్పుడు మాత్రం మంచి శుభ ఫలితాలన్నీ ఇస్తాడు. అలాగే 9వ తారీఖు మే 2025 నుంచి కూడా లోహమూర్తిగా మారిపోతాడు. అప్పటి నుంచి మళ్ళీ ఇబ్బందులు మొదలవుతాయి. ముఖ్యంగా చదువుకునే వాళ్ళకి విద్యలో ఆటంకాలని, జీర్ణకోశ వ్యాధులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్సు, సమయానికి ఆహారం తినకపోవడము, సమయానికి నిద్ర లేకపోవడం వల్ల ఇబ్బందులు పడడము, ఈ రకంగా ఏమిటంటే సంవత్సరం అంతా కూడా కొంచెం ఇబ్బందులు. అందులో కర్కాటకంలో నీచిపడడం వల్ల కూడా కొంచెం దుష్ఫలితాలు బాగా కనపడుతున్నాయి. అయితే 5వ తారీఖు జూన్ 2025 నుంచి కూడా కుజుడు ఈ సంవత్సరం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు పెట్టినా కూడా చివరిలో మాత్రం శుభ ఫలితాలు ఇస్తాడని చెప్పచ్చు. అయితే ఈ కారణంగా ఎలా ఉండబోతోంది మేషరాశి వారికి గ్రహగతుల ప్రభావం వల్ల అంటే కనుక మేషరాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. గోచారగతులు అసలు బాగోలేవు, అంతంత మాత్రమే అనుకూలతలు కనపడుతున్నాయి. అందులోనూ ఏలినాటి శని ప్రభావం స్టార్టింగ్ కొంచెం తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. అయితే భయపడపకండి, కంగారు పడిపోకండి. చాలామంది భయపెట్టేస్తున్నారు ప్రస్తుత కాలంలో చూస్తున్నాము. అయితే అందుకనే మీకు ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే భయం వద్దు. భయపడ్డారా మీరు ఈ సంవత్సరం దెబ్బ మీద దెబ్బ తగిలేస్తుంది మీకు, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, డబ్బుల పరంగా కానీ, చేసే పని పరంగా కానీ. ధైర్యంగా ఉన్నారా, దైవ బలం ఉందా మీకు, మిమ్మల్ని ఎవ్వడూ ఏమీ చేయలేడు. కాబట్టి మీకు కావాల్సింది ఏంటంటే మనోధైర్యం. ఈ సంవత్సరం ఉంటుంది. ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇబ్బందులు ఉన్నాయి, ప్రమాదాలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ధన నష్టాలు ఉన్నాయి, మానహాని ఉంది, అవమానం గురైన పరిస్థితులు ఉన్నాయి, తట్టుకోలేని పరిణామాలు వస్తాయి, విరక్తి ఆలోచనలు వస్తాయి, చాలామందికి సూసైడ్ ఆలోచనలు వస్తాయి, అలాగే అనేక నమ్మక ద్రోహాలు ఉంటాయి, కుటుంబంలో చికాకులు బాగా పెరిగిపోతాయి, సమస్య మీద సమస్య, అన్ని సమస్యలు ఒకేసారి నెత్తి మీద పడతాయి. కానీ ఒక్కడు మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఈ సంవత్సరం ఎన్ని సమస్యలు వచ్చినా సరే చాలా తృణప్రాయంగా సమస్య నుంచి బయటపడేటటువంటి పరిస్థితి, ధైర్యం మీకు ఉంటుంది. ఎటువంటి సమస్యలైనా సరే ఫస్ట్ బాధపడతారు, అయ్యి బాబు ఏంటి ఇలా అయిపోతుంది, నా జీవితం అయిపోయిందా, నేను ఇంకా చేయలేనని, నేను సాధించలేను అనుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ పుంజుకుంటారు మీరు. చూడండి, గోడ కొట్టిన బంతిలా తిరిగి వస్తారని చెప్పచ్చు. అలాంటి పరిస్థితులు అయితే మాత్రం మీకు ఉంటాయి. కాబట్టి భయపడకండి, ధైర్యే సాహసే లక్ష్మి విజయం కూడా. అయితే ఏ పని ప్రారంభం చేసినా మీకు ఆలస్యంగా జరుగుతాయి, తొందరగా జరగదు. అదొకటి మీకు పెద్ద సమస్య. కాబట్టి ప్రతి పని యందు కూడా అయ్యేదాకా మాత్రం కొంచెం ఓర్పు సహనంతో వ్యవహరించాలి ఈ సంవత్సరం. అలాగే బంధువుల యొక్క కలయిక, మిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుంది. వాళ్ళ సపోర్ట్ బాగా అందుతుంది. కష్ట నష్టాల్లో వాళ్ళ యొక్క ఆదరణాభిమానాలు మీరు బాగా పొందగలుగుతారు. ఇంట్లో మాత్రం చక్కని శుభకార్యాలు జరుగుతాయి. వివాహాది శుభకార్యాలు కానీ, గృహ ప్రవేశాలు జరగడం కానీ, లేదా ఇంట్లో ఉండే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం కానీ, లేదా మీరు ఏదైనా సరే ఇంటికి శుభకార్యాలకు సంబంధించిన పనులు అయితే బ్రహ్మాండంగా జరుగుతాయి. కాబట్టి మంచి అదృష్టం. అయితే అప్రయత్నంగా అంటే కనుక ఏదైనా సరే అప్రయత్నంగా ఏ పని జరగదు. అంటే మీరు బాగా ప్రయత్నం చేయాలి, సులువుగా రాదనమాట. ఇదివరకుట్లాగా మీకు అయిపోతుందిలే అనుకుంటే అవ్వదు, చాలా కష్టపడాలి ప్రతిదానికి గురించి కూడా. అతి కష్టం మీద ఆదాయం సంపాదించుకోగలుగుతారు.
అయితే ధన వ్యయం విపరీతంగా ఉంది, అంటే ఖర్చులు బాగా ఉన్నాయి ఆదాయం కన్నా. ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవాలంటే ప్రతి నెల కూడా ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, లావాదేవీలు ఎలా ఉన్నాయి, మనం ఇందులో తగ్గించుకోవాలి, ఇలాంటి నిర్ణయాలు మాత్రం చాలా జాగ్రత్తగా ఈ సంవత్సరం తీసుకోవాలి తప్ప ఏదో గత సంవత్సరంలో లాగా అంత ముందులాగా చూద్దాంలే ఖర్చు పెట్టేసి ఖర్చు పెట్టేసి తర్వాత చూద్దాంలే అనుకుంటే అవ్వదు, మీకు ఇబ్బంది పడిపోతారు, బాగా నలిగిపోతారు. అంటే అప్పులు చేయవలసిన పరిస్థితులు వచ్చేస్తాయి, మళ్ళీ అప్పులు తీర్చలేకపోవడం, ఈఎంఐలు, రకరకాల ప్రాబ్లమ్స్ ఇవి ఎక్కువైపోతాయి. టెన్షన్, ఆర్థికపరమైన టెన్షన్లు ఎక్కువైపోతాయి మీకు. అది ఉండకూడదు. అది ఉన్నదని కూడా మనోధైర్యాన్ని కోల్పోతారు. కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. అలాగే భూ గృహ నిర్మాణాది కార్యక్రమాలన్నీ కూడా ఆలస్యంగా పూర్తవుతాయి. ఆ ఇల్లు కట్టేద్దాం అనుకుంటున్నామండి, ఒక 6 నెలల్లో కట్టేద్దాం అనుకుంటున్నామండి అంటే అవ్వదు, మీకు సాగిపోతుంది అలాగా. లేకపోతే ఏదో ఒక చోట ప్రాపర్టీ చూస్తారు, కొందాం అనుకుంటారు, ఏదో కారణంగా లేట్ అయిపోతుంది. క్రయ విక్రయాలు ఏదైనా అమ్ముదామన్నా కొందామన్నా కూడా లేట్ అయిపోతూ ఉంటాయి, ఏది తొందరగా జరగదు. ఏదో డాక్యుమెంట్స్ పనులను, లావాదేవీ వ్యవహారాలను, డబ్బులు పుట్టకో, లేదా రిజిస్ట్రేషన్ వ్యవహారాల వల్ల ఇబ్బందులు, ఏదో కారణం, ఒక కారణం ఉండదు, ఆలస్యం అయిపోతుంటుంది. కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక చదువు విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, వ్యవహార విషయాల్లో కానీ అసంతృప్తి ఎక్కువగా ఉంది. అంటే విద్యార్థులు కూడా ఏదో రకమైనటువంటి ఆందోళన, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా ఉద్యోగాలు ఇంట్రెస్ట్ ఉండకపోవడం, విద్యార్థులకు చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉండకపోవడం, ఇలాంటివి కనపడుతున్నాయి. కాబట్టి శ్రద్ధ కావాలి ముఖ్యంగా మీకు అందరికీ కూడా, లేకపోతే ఇబ్బంది పడతారు. ఏ ప్రయత్నం చేసినా ఆ పని అవుతుంది అనుకుంటారు మీరు, అవ్వదు. అవ్వదు అనుకుంటారు, అవుతుంది. ఇలాగేమిటంటే ఆశాజనకం, ప్రతిదీ కూడా అవ్వంది అవుతుంది, అవుతుంది అవ్వంది అన్నట్టుగా రకరకాలుగా ఈ సంవత్సరం అంతా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈ పని పక్కాగా అయిపోతుంది ఈ నెల అనుకుంటారు, అది అవ్వదు. అవ్వదు అనుకున్న పనులు మళ్ళీ అయిపోతుంటాయి విచిత్రంగా. అలాగే ఏమిటంటే కొంచెం మిమ్మల్ని ఏడిపిస్తూ ఉంటుంది కొంచెం గ్రహస్థితి. తరచూ ప్రతి పని వాయిదా పడిపోతూ ఉంటుంది, దీనివల్ల కొంచెం ఇబ్బంది పడతారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ సంవత్సరం అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల అందరూ శ్రద్ధ పెట్టాలి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కాదు, ఆఖరికి శ్లేష్మమో దగ్గో కఫమో ఇంకోటో నడు నొప్పులో ఇంకో నొప్పులో అయినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా దీర్ఘకాలిక రోగాలు ఉన్న వారికి ఆర్గాన్స్ పరమైనటువంటి ప్రాబ్లమ్స్, లేకపోతే ఏదో కళ్ళుకు సమస్య రావడము, లేకపోతే కనుక ఉదర సంబంధ వ్యాధులు రావడము, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్ చేసుకుని ఆహార నియమాలు పాటిస్తూ, వ్యాయామాలు చేస్తూ, సమయానికి మందులు ఔషధాలు సేకరిస్తూ జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ముఖ్యంగా కనపడుతుంది. లేదంటే కనుక ఆర్గాన్స్ పాడయ్యే స్థితికి తెచ్చుకునే పరిస్థితులు దీర్ఘకాలిక రోగాలు ఉన్న వాళ్ళకు ఉన్నాయి. అంటే షుగర్లు, బీపీలు, రకరకాల థైరాయిడ్లు ఉన్న వాళ్ళు మందులు ఖచ్చితంగా వేసుకోండి, వ్యాయామం చేయండి. అలాగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వాయిదా పడిపోతుంటాయి మీకు. ఏదో మీరు ఎదుగుదల కోసమో, వ్యాపార వృద్ధి కోసమో, ఇంకో దానికోసమో ప్రయత్నం చేస్తూ ఉంటే లేటుగా అవుతుంటాయి మీకు, అదొకటి ఇబ్బంది. అన్నిటికన్నా ముఖ్యంగా శత్రుపీడ బాగా ఉంది. కాబట్టి శత్రువులు ఎప్పుడు మిమ్మల్ని దెబ్బ వేద్దామా, ఎప్పుడు ఏడిపిద్దామని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి దొరకకుండా తిరగాలి ఈ సంవత్సరం. అవతల దెబ్బ కొట్టడం పక్కన పెట్టండి, దొరకకుండా తిరగండి. తద్వారా ఈ సంవత్సరం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక డబ్బులైతే వస్తాయి, అపరిమితంగా వస్తాయి, అపరిమితంగా ఖర్చు అవుతాయి. వచ్చింది వచ్చినట్టే మళ్ళీ ఖర్చు అయిపోతుంటాయి. దానివల్ల ఏంటంటే మీకు చేతిలో డబ్బులు నిలబడదు, దానివల్ల ఇబ్బందులు పడతాయి అన్నమాట. అలాగే మధ్య మధ్యలో చిన్న చిన్న చికాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మాట పట్టింపులు, తగాదాలు, కుటుంబ కలహాలు, అనేక రకాల సమస్యలు, అనుమానపు ఆలోచనలు, విరక్తి ఆలోచనలు, ఇలాంటి ప్రభావాలు కుటుంబ పరంగా భార్యాభర్తల పరంగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలు మాట్లాడుకునేటప్పుడు కానీ, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, వ్యవహారాలప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రేమికుల మధ్య కూడా బ్రేకప్స్, గొడవలు బాగా కనపడుతున్నాయి. విడిపోయే పరిస్థితులు ఉన్నాయి. పెళ్లి చేసుకుందాం అనుకున్న అవకాశాలు దొరకకపోవడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం, లేదా మీరు లైఫ్లో సెటిల్ అవ్వకపోవడాలు, ఇలాంటి సమస్యల వల్ల ప్రేమికుల మధ్య కూడా విడిపోయే పరిణామాలు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా విదేశీ ప్రయాణాలు, వీసాలు విషయాల్లో ఇబ్బందులు, రకరకాలు వెళ్ళినా ఇబ్బంది పడే అవకాశాలు, అక్కడ ఉద్యోగపరమైనటువంటి భంగాలు, విదేశాల్లో ఉద్యోగ నష్టాలు, అలాగే గృహపరమైనటువంటి సమస్యలు, గ్రీన్ కార్డుకి సంబంధించినటువంటి సమస్యలు, H1B వీసాలకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటి ప్రభావాలు బాగా ఎక్కువ తీవ్రంగా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అయితే తీర్థయాత్రలు కానీ, విహారయాత్రలు కానీ, లేదా విదేశీ యాత్రలు కానీ మాత్రం చేయొచ్చు. అవి వెళ్ళి వచ్చేసేటటువంటివే కాబట్టి వాటికి ఇబ్బందులు అయితే లేవు. అయితే ఈ సంవత్సర ప్రారంభం అంతా కూడా మిశ్రమ ఫలితాలే కనపడుతున్నాయి. అయితే చేసేటటువంటి వృద్ధి ఎందు కానీ, వ్యవహారం ఎందు కానీ, వ్యాపారాలు ఎందు కానీ చికాకులు ఉన్నా కూడా ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే కనుక మీరు వాటిలో అనుకూలమైనటువంటి ఆదాయాన్ని అయితే పొందగలుగుతారు. కాబట్టి కష్టపడండి. ఇంకా కొంచెం మనశ్శాంతి లోపిస్తుంది ఈ సంవత్సరం. అన్నిటికన్నా ప్రధానంగా హ్యాపీనెస్ ఉండదు, ఏదో రకమైనటువంటి ఆందోళన. ఉద్యోగస్తులకైతే పై అధికారులతో మాట పడే పరిస్థితులు, మీకన్నా తక్కువ వారితోటి కింద వారితోటి నిందపడే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త. అయితే ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. అనవసరమైనటువంటి ఖర్చులు, కుటుంబ ఖర్చులు రకరకాలు వీటి బాగా ప్రభావం చూపిస్తాయని చెప్పొచ్చు. వీటి వల్ల రుణబాధల ప్రభావం బాగా ఉంటుంది మీ మీద. హఠాత్తుగా విపరీతంగా ఏదో ఒక సమస్య మీద పడడం, డబ్బులు ఖర్చు అయిపోవడం, ఇలాంటివి జరుగుతుంటాయి అన్నమాట. అలాగే బంధుమిత్రులు కలిసి రాకపోవడం కానీ, బంధుమిత్రుల మధ్య మాట పట్టింపులు కానీ, లేదా ఏదైనా రిలేషన్ పరమైనటువంటి వ్యవహారాలు ఇబ్బందులు కానీ ఉన్నాయి. కాబట్టి బంధువులతో జాగ్రత్తగా ఉండండి. భూ గృహ నిర్మాణాది కార్యక్రమాలన్నీ కూడా కొంచెం ఆలస్యంగా జరుగుతాయి. వివాహాది శుభకార్యాలు చివరిదాకా వచ్చి చెడిపోతూ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, మళ్ళీ తిరిగి కుదురుతుంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. అయితే తరచూ వైద్యశాలలు అంటే ముఖ్యంగా హాస్పిటల్స్ అస్తమాటు వెళ్ళవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఔషధ సేవనం తప్పనిసరి పరిస్థితి కనపడుతుంది. అంటే ఏదో ఒక మాత్ర వేసుకోకపోతే నడవదన్నమాట రోజు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు, బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగకపోవడం, ఆస్తులు సరిగ్గా సంక్రమించుకునే పరిస్థితులు లేకపోవడం. అంటే ఆస్తులు ఏదో కొందామనుకుంటారు, అవి కొంటారు, కానీ మళ్ళీ వాటికి ఏదో రకమైనటువంటి మెడిత వస్తూ ఉంటుంది. లేకపోతే డాక్యుమెంట్ సరిగ్గా లేకపోవడం, లింక్ డాక్యుమెంట్లు లేకపోవడం, ఏదో కారణాలు వాయిదా పడిపోతుంటాయి రిజిస్ట్రేషన్లు. ఇలా ఏంటంటే స్థిరాస్తులకు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. లేదా గతంలో ఉన్నటువంటి స్థిరాస్తులు మళ్ళీ ఏదో కొత్త రకమైనటువంటి కేసులు రావడము లిటిగేషన్లో, లేదా లిటిగేషన్లో భూములు కొనడమో, కోర్టులో వివాదాలు ఇబ్బందులు పడడమో, లేకపోతే మీకు రావాల్సిన భూములు కోర్టులో ఇరుక్కుపోవడము, మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించే విషయాల్లో ఆలస్యాలు, పార్టీషన్ సరిగ్గా జరగకపోవడాలు, రిజిస్ట్రేషన్లో ఇబ్బందులు, ఇలాంటివి అనేక రకాల ప్రభావాలు ఆస్తుల విషయంలో కూడా కనపడతాయని చెప్పచ్చు.
నూతన వ్యక్తుల వల్ల ఇబ్బందులు, ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొత్త వాళ్ళని ఎవరైనా నమ్మకండి. ముఖ్యంగా యువత అంటే కనుక కాలేజీ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అమ్మాయిలతోటి అబ్బాయిలు, అబ్బాయిలతో అమ్మాయిలు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతుంది. ఎందుకంటే కొత్తగా పరిచయమైన వాళ్ళ వల్ల మోసాలు ఉన్నాయి. ముఖ్యంగా అబ్బాయిలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అమ్మాయిలతోటి. ఏదో రకంగా మిమ్మల్ని మోసగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కూడా ఒకళ్ళతో ఒకళ్ళతోటి శారీరక కోరికల గురించి కానీ, వ్యామోహాల గురించి కానీ కలవడాలు, వ్యవహారాలు చేయడాలు చేసినట్లయితే భవిష్యత్తులో చాలా తీవ్ర ప్రభావాలు గురవుతారు. లేదా సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు పోతాయి, కుటుంబపరమైన చికాకులు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం వివాహేతర సంబంధాలు, పరస్పర వ్యామోహాలు బాగా ఉన్నాయి కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. కోరికలని అదుపులో ఉంచుకోవాలి. వ్యసనాల వల్ల ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి కూడా. అలాగే అనేక రకాల అవకాశాలు చివరిదాకా చాగిపోతుంటే మళ్ళీ చాలా కష్టపడి సాధించుకోవాల్సిన అవసరం కనపడుతుంది. సంవత్సరం మధ్యలో మాత్రం కొంచెం పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఆగస్టు నుంచి మళ్ళీ కొంచెం అక్టోబర్ నవంబర్ దాకా మళ్ళీ స్పీడ్గా ఊపందుకుంటే మళ్ళీ చతికిలు పడతాయి. అయితే ఉద్యోగాలు ఎందుకని, వ్యాపారాలు ఎందుకని అంతంత మాత్రమే అనుకూలత కనపడుతోంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవతాలయ దర్శనాలు, భక్తి భావము, ఇంట్లో పూజాది కార్యక్రమాలు చేసుకోవడం, ఇలాంటి వాటి వల్ల చాలా మంచి అనుకూలతలు అయితే ఉంటాయి. మానసిక ధైర్యాన్ని పెంచుకునే ప్రయత్నం ఈ సంవత్సరం చేయాలి. శారీరక అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. స్నేహితులతో, కుటుంబంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆగిపోయినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీకు ఆలస్యంగా ముందుకు వెళ్తాయి. అన్ని విషయాలను కూడా పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. అయితే ఈ సంవత్సరం లాటరీల్లోనే కానీ లేకపోతే కనుక షేర్లో కానీ ట్రేడింగ్లో కానీ డబ్బులు పెడితే నష్టపోతారు. అప్పులు ఇచ్చినా అరువులు ఇచ్చినా నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే చేసే పనికి తగిన గుర్తింపు లేకపోవడం కనపడుతుంది. ధన వ్యయము, అలాగే ప్రభుత్వపరమైనటువంటి అనుమతులు కానీ, సబ్సిడీలు కానీ, పథకాలు కానీ ఆలస్యమైపోతూ ఉండడము, సంతానపరంగా సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి కొంతమందికి మిస్క్యారీ అవకాశాలు ఉన్నాయి. ఇది జాతకాన్ని బట్టి కూడా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఏదైనా ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్లు చేసుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా జాతకాలు పరిశీలన చేసుకుని ఎదురుకు వెళితే సత్సంతాన యోగ్యత కనపడుతుంది. ఆరోగ్యం విషయంలోనూ మానసిక విషయంలోనూ జాగ్రత్త పడాలి. అభివృద్ధి పనులన్నీ చాలా తొందరగా చేసుకోగలుగుతారు. పేరు ప్రఖ్యాతుల కోసం బాగా ప్రయత్నం చేస్తారు. పురోగతి కోసం బాగా ప్రయత్నం చేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, పార్ట్ టైం బిజినెస్లు, పార్ట్ టైం జాబులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అనేక రకాల విషయాల్లో ఉత్సాహంగా మాత్రం ఉంటారని చెప్పచ్చు. శత్రుపీడ బాగా పెరుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. అప్పుల సమస్యలు బాగా పెరుగుతాయి. మానసికంగా ఉల్లాసం కానీ సంతోషం కానీ తగ్గే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల వల్ల సమస్యలు కనపడుతున్నాయి. దూర ప్రయాణాల వల్ల డబ్బు నష్టం కనపడుతోంది. అలాగే సమయానికి ఆహారం తినకపోవడం వల్ల రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు కనపడుతున్నాయి. అలాగే చేసేటువంటి పనుల్లో ఆటంకాలు కనపడుతున్నాయి. ఏళ్ళాడి శని ప్రభావం వల్ల కొంచెం మనక్లేశం కనపడుతోంది. అలాగే వ్యవసాయదారులకు వ్యవసాయ నష్టాలు, అనారోగ్య సమస్యలు, అజీర్ణము, ఇంటి పోరు, ముఖ్యంగా ఇంట్లో వాళ్ళతో సమస్యలు, గొడవలు, డబ్బు ఖర్చు అయిపోతున్న విపరీతంగా అనేక రకాల బాధలు, కష్ట నష్టాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కూడా అనేక రకాల అవకాశాలు వచ్చినట్టు చేజారడము, జ్ఞాపక శక్తి తగ్గడము, ర్యాంకులు అనుకున్నంత స్థాయిలో రాకపోవడము కనపడుతున్నాయి. నిరుద్యోగులు కూడా అంతంత మాత్రమే ఉద్యోగ అవకాశాలే ఉన్నాయి. పెద్ద విశేషంగా అనుకున్న స్థాయిలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు అయితే కనపడటం లేదు.
అలాగే ఉద్యోగస్తులందరికీ కూడా కొంచెం పై అధికారులతో మాట పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చేసే పనికి తగ్గ గుర్తింపు లేకపోవడము, ప్రమోషన్లు ఆగిపోతుండడము, స్థాన బదిలీల విషయాలు ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి మిశ్రమ కాలంగా కనపడుతోంది ఈ సంవత్సరం, తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే నూతన ప్రయత్నాలన్నీ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. లాభ నష్టాలు సమానంగా కనపడుతున్నాయి. అతి కష్టం మీదే అనుకూలత కనపడుతున్నాయి. కార్మికులకి కష్టకాలంగా కనపడుతోంది. శ్రమకు తగ్గ ఫలితం అయితే పెద్దగా కనపడటం లేదు, అసంతృప్తి కనపడుతోందని చెప్పొచ్చు. గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయదారులు కూడా మరీ నష్టము లేదు, మరీ లాభము లేదు, అంతంతంగా శ్రమకు తగ్గ ఫలితమే కనపడుతోంది. ప్రకృతి వ్యవసాయాలు చేసేవారికి అనుకూలతలు అయితే బాగున్నాయి. అగ్రికల్చర్, ఆక్వా, రొయ్యలు, చేపలు దీనికి సంబంధించినటువంటి వ్యాపారస్తులందరికీ కూడా అంతంత మాత్రమే లాభాలు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా కవులు, కళాకారులు వీళ్ళందరికీ కూడా ఆశాజనకంగా కనపడుతుంది. సంఘంలో గౌరవం పెరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా సినిమా, టీవీ, మీడియా రంగాల వరకు నూతన అవకాశాలు వస్తాయి, కానీ అనుకున్నంత గ్రోత్ అయితే కనపడటం లేదు. రాజకీయ నాయకులు కూడా పదవీ గండాలు కనపడుతున్నాయి. అనవసరమైన వ్యక్తులతో మాటపడే అవకాశాలు లేదా పదవీ గండాలు, రాజీనామాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఇక ఎన్ఆర్ఐలు అంటే విదేశాల్లో ఉండేటటువంటి భారతీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వ్యతిరేక కాలంగా కనపడుతుంది. కాబట్టి కొంతమంది తిరిగి వచ్చేసే పరిణామాలు, అక్కడ అనుకూలత లేకపోవడము, విదేశాల్లో షేర్స్లో డబ్బులు నష్టపోవడాలు లేదా ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం విద్యార్థి విద్యార్థులు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే స్త్రీలకు ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, మానహాని, నమ్మక ద్రోహాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అన్ని రంగాల వారికి కూడా ఈ సంవత్సరం ఒడిదుడుకుల ప్రభావం బాగా కనపడుతోంది కాబట్టి ఖచ్చితంగా కొంత గ్రహపరమైనటువంటి శాంతులు చేయించుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఏమేం చేయించుకోవాలన్నట్లయితే ఈ సంవత్సరం రవికి, గురుడికి, శనికి, రాహువుకి, కేతువుకి కూడా ఈ యొక్క గ్రహ జపాలు చేయించుకోవడము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన హోమము, చండీ హోమము ఇవి చేయించుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు శుభప్రదంగా ఉంటుంది. అయితే ఈ జపాలు, ఈ హోమాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా మీకు ఈ జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా, లేదా మీరు స్వయంగా వచ్చినా కూడా మీ చేత ఈ కార్యక్రమాలను కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఈ దుష్పరిణామాలన్నీ కూడా పోయి ఈ సంవత్సరం అంతా విజయం కలుగుతుంది. ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య 9. అలాగే కలిసొచ్చేటటువంటి తారీఖులు 1, 2, 3, 4, 7, 18, 27 తారీఖులు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి వారాలు మంగళవారము, ఆదివారము, సోమవారము, గురువారం మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటటువంటి అదృష్టమైనటువంటి లేదా పెట్టుకోవాల్సినటువంటి రత్నాలు ఏంటంటే కనుక వైడూర్యం పెట్టుకోవడం మంచిది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రాళ్ల జోలికి వెళ్ళడం పెద్ద విశేషం కాదు. ఎందుకంటే డూప్లికేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఒరిజినల్ పెద్దగా దొరకటం లేదు కాబట్టి వాటిని పెద్దగా శ్రద్ధగా చూసుకోవాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఎవరికైనా సరే ఒరిజినల్ దొరికితే పెట్టుకోవడం మంచిదే. అయితే ఈ పూజలు పరిహారాలు చేసుకున్న వాళ్ళు రాళ్లతో పని లేదు. ఇక ధరించవలసినటువంటి రుద్రాక్ష షణ్ముఖి రుద్రాక్ష, పంచముఖి రుద్రాక్ష ధరిస్తే మీకు చాలా మంచిది. మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు సప్త శనివారాల వ్రతం కానీ, సంకష్ట చతుర్థి వ్రతం కానీ, 16 సోమవారాల వ్రతం కానీ చేసుకున్నట్లయితే మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే వ్రతాలు ఎలా చేసుకోవాలన్నట్లయితే కనుక వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. వ్రతాలు ఎలా చేసుకోవాలో మీకు చక్కగా పూజా విధానము, కథ, ఈ యొక్క పూజా విధానం అంతా కూడా మీకు స్పష్టంగా వీడియోలన్నీ కూడా మీకు కింద ఉన్నాయి. కాబట్టి ఆ వ్రతాలు ఎలా చేసుకోవాలో మీకు పూజాలు దొరకకపోయినా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఆ వీడియోలు చూసి మీరు చక్కగా ఈ వ్రతాలు చేసుకోవచ్చు. కాబట్టి కుదిరితే వ్రతాలు చేసుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, గృహాల్లో కానీ, ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరో ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మయీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.